Hi friends, welcome to our channel Lakshmi kitchen. ఈరోజు మన రెసిపీ వచ్చేసి mutton keema balls curry. Mutton కర్రీలా కాకుండా కీమా ఫ్రై చేసుకోవచ్చండి. కీమా బాల్స్ కూడా చేసుకుని కర్రీలా వండుకుంటే చాలా బాగుంటుందండి. ఈ కీమా బాల్స్ కర్రీ ఎలా చేసుకోవాలో చేసి చూపిస్తాను. ఇక్కడ పావు కిలో మటన్ తీసుకున్నానండి. మీడియం సైజు ఉల్లిపాయ కట్ చేసుకుని వేసుకోవాలి. ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక ఎల్లుల్లిపాయ రెబ్బ, కొంచెం అల్లం ముక్క, ఒక స్పూన్ సాల్ట్, అర స్పూన్ గరం మసాలా, పసుపు, ఒక స్పూన్ కారం. ఈ మసాలాని వేసి కీమా కింద మిక్సీ పట్టించుకోవాలి. ఇప్పుడు మటన్ ఇలా కీమా కింద మిక్సీ పట్టించుకున్నాం కదండి, బాల్స్ కింద చేసుకోవాలి. ఇలా మొత్తం బాల్స్లా వేసుకుని ఒక స్టవ్ వెలిగించి కడాయి పెట్టి కడాయిలో ఆయిల్ పోసుకుని ఇప్పుడు ఈ బాల్స్ అన్ని ఫ్రై చేసుకోవాలి. మంట సిమ్మిల్లో పెట్టుకుని కీమా బాల్స్ విడకుండా గోల్డెన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. ఇలా గోల్డెన్ కలర్ ఫ్రై అయ్యండి, తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు కర్రీ రెడీ చేసుకుందామండి. స్టవ్ వెలిగించి కడాయి పెట్టి కడాయిలో నాలుగు స్పూన్లు ఆయిల్ వేసుకోవాలండి. మీడియం సైజ్ నాలుగు రూపాయలు కట్ చేసి వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఒక అర స్పూన్ పసుపు వేసుకుని దోరగా ఫ్రై చేసుకోవాలి. ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని మొత్తం పచ్చివాసన పోయేలా ఫ్రై చేసుకోవాలి. ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక అర స్పూన్ ఉప్పు సాల్ట్, ఒక స్పూన్ కారం, మొత్తం అన్నీ కలిసేలా కలుపుకోవాలి. పేస్ట్ రెడీ చేసుకుందామండి. పది పదిహేను జీడిపప్పులు, ఒక స్పూను పుచ్చపప్పు, ఒక స్పూను గసగసాలు, కొంచెం కొబ్బరి ముక్క వేసుకుని పేస్ట్ ఆడుకోవాలండి. ఇప్పుడు మెత్తగా పేస్ట్ పట్టించుకోవాలండి అన్నీ కలిపి. ఇక్కడ మన ఉల్లిపాయ దోరగా ఫ్రై అయింది కదండి, ఈ పేస్ట్ అంతా వేసుకొని పచ్చివాసన పోయేలాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా కొంచెం ఆయిల్ తేలేదాకా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయ్యాక ఒక గ్లాస్ వాటర్ వేసుకుని మొత్తం కలిసేలాగా కలుపుకొని మూత పెట్టుకోవాలి. ఇలా మూత తీసి చూస్తే మన గ్రేవీ ఇలా ఉడుకుంటుందండి. ఒక స్పూన్ గరం మసాలా వేసుకుని కొంచెం కొత్తిమీర వేసుకుని మొత్తం అంతా కలిసేలాగా కలుపుకోవాలి. మన ఇప్పుడు గ్రేవీ ఉడికిందండి. మన కీమా బాల్స్ ఫ్రై చేసుకున్నవి ఉన్నాయి కదండి, ఇప్పుడు గ్రేవీలో వేసుకుని మొత్తం అంతా కలిసేలా కలుపుకొని పది నిమిషాలు మూత పెట్టి ఉడికించుకోవాలి. ఎంతో టేస్టీ అయిన కీమా బాల్స్ కర్రీ రెడీ అయిపోయిందండి. రైస్లోకి చపాతీలోకి చాలా బాగుంటుందండి. మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.